Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడదాం. అదేంటనేసి అంటే ప్రెసెంట్ మనం విజయవాడలో అయితే ఉన్నామండి. విజయవాడలో royal accessories, ఈ పేరు విన్న మనిషి ఉండరండి.
నేనున్నాగా.
Royal Enfield bullet modification కానీ royal Enfield bullet రీస్టోరేషన్ కానీ చేయడంలో సంచలనం రేపిన royal accessories నారాయణ గారు మన తెలుగు వారు అవడం మనందరి గర్వకారణం.
భజన ప్రతిదానికి భజన.
ఇప్పుడు ఈ bullet modification సృష్టికర్త నారాయణ గారితో మన పరిచయం. నమస్కారం అండి నారాయణ గారు.
నమస్కారం అండి.
మీకు ఈ థాట్ ఎలా వచ్చిందండి?
అది
మీకు మీరే ఇన్స్పిరేషనా, లేదనేసి అంటే మిమ్మల్ని ఎవరైనా సరే ప్రోత్సహించారా?
అది
చిన్నప్పటి నుంచి మీరు ఎలాంటి ఆలోచనతోనే ఉన్నారా, లేదనేసి అంటే ఖాళీగా ఉండడం వల్ల వచ్చినటువంటి ఆలోచన ఇది? ఏంటి సార్ సైలెంట్గా ఉన్నారు, మీకు సిగ్గెక్కువ అనుకుంటా.
ఈ సైలెన్స్ అనేది సిగ్గుతో దగ్గుతో వచ్చింది కాదన్న, నువ్వు గ్యాప్ ఇస్తే మాట్లాడతాను, వెయిట్ చేస్తున్నాను.
ఓకే మాట్లాడండి. ఇటీవల కాలంలో నారాయణ గారు అయితే ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ అయితే చూశానండి నేను. సో దాంట్లో అయితే పాత బుల్లెట్ ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల బడ్జెట్లు అయితే ఆయన కొనుక్కొని తీసుకొని వచ్చారనమాట. స్క్రాప్లో పేపర్స్ ఎక్స్టెండ్ చేసే తీసుకొని వచ్చారు. దాన్ని ఆలివ్ గ్రీన్ కలర్లోనికి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ రీబార్న్ లెక్క ఆయన అయితే కంప్లీట్ రీస్టోరేషన్ అయితే చేయడం జరిగిందండి. అందుకోసం అని చెప్పేసి ప్రెసెంట్ ఇలాంటి మోడిఫికేషన్ గురించి కానీ లేదా బుల్లెట్ రీస్టోరేషన్ గురించి కానీ ఏమైనా ఆఫర్స్ ఉన్నాయని తెలుసుకోవడానికి royal accessories అయితే నేను విజిట్ చేసినప్పుడు బయట బోర్డ్స్ చూసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే Royal Accessories ten years anniversary సందర్భంగా అక్కడైతే ఒక గిఫ్ట్ అయితే పెట్టారు. ఆ గిఫ్ట్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది. సో దీని అంతటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే నారాయణ గారి మాటల్లోనే విందామండి. నారాయణ గారు నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. యా బాగున్నానండి.
ఇదివరకు అయితే మనం నలభై వేలకి bullet modification కానీ రీస్టోరేషన్ కానీ ఒక వీడియో అయితే చేశాం కదండి.
అవునండి.
సో అదైతే సూపర్ సక్సెస్ అయ్యింది.
అవునండి.
కాకపోతే మీరేమో ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ అంటే అన్నట్టు బుల్లెట్లు మరి టైంకి అందించలేకపోతున్నారు అనమాట.
అవునండి.
కొంచెం టైం ఎక్స్టెండ్ అయిపోతుంది. దానికి గల కారణం ఫస్ట్ చెప్పి ఈసారి అలాంటి ల్యాగ్ జరగదని ప్రామిస్ చేస్తూ ఇప్పుడు కొత్త ఆఫర్లు ఏమైనా పెట్టారు కదా చెప్పండి సార్.
సరే, ల్యాబ్
ఆ తర్వాత ఇంకోటి కూడా కంప్లైంట్ ఉంది. నలభై వేలు అని అన్న అన్నారన్నా నేనేమో థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ తీసుకుని వెళ్ళి కంప్లీట్ రిజిస్ట్రేషన్ చేస్తే ఒక ఐదు వేలు ఎక్కువైంది, లేదని అంటే నేను బుల్లెట్ తీసుకుని వెళ్ళి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ రీబార్న్ లాగా చేయించమంటే ఒక పదివేలు ఎక్కువైంది. ఇలాంటి కంప్లైంట్స్ కూడా నాకు చాలా వచ్చాయి. దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా చెప్పండి?
యాక్సెప్ట్ చేస్తానండి.
చేస్తారు కదా. సో ఇప్పుడు క్లారిటీ అయితే ఇవ్వండి జనాలకి, అసలు ఈ bullet modification రీస్టోరేషన్ సంబంధించి మీ దగ్గర ఏ ప్యాక్ నడుస్తుంది, ఏ ఆఫర్ నడుస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి, ten Years anniversary celebrations లో ఉన్నారు మీరు.
Thank you.
ఇప్పుడు చెప్పండి sir, Royal Enfield bullet modification సంబంధించి
ఇది బేసికలీ బ్రో యాక్చువల్గా ఏంటంటే ఈ మోడిఫికేషన్ ఏదైతే ఉందో ఎందుకు లేట్ అవుతుంది అనే క్వశ్చన్ అయితే మీరు అడిగింది.
ఫస్ట్ది.
యాక్చువల్లీ అది ఎందుకు లేట్ అయినంటే బేసికల్లీ ఒక bullet modification చేస్తున్నప్పుడు దానిపైన వర్కర్ కూర్చోవాలి, చేస్తూ ఉండాలి. బేసికల్లీ మాకు వచ్చే ప్రాఫిట్ ఇంత, వర్క్ ఏమో అంత, అలా ఉండిద్ది అనమాట. నేను ఇది మోడిఫికేషన్ అనేది ఒక ప్యాషన్తో చేస్తున్నాను. దీంట్లో ఒక బండి తయారు చేస్తే మహా అయితే నెలలో మూడో నాలుగో ఐదో మ్యాక్సిమం చేయగలుగుతాను, అంతకుమించి ఎక్కువ కూడా చేయలేను కదా. అది చేసుకుంటూనే నేను రిటైల్ బిజినెస్ కూడా చూసుకోవాలి. రిటైల్ వచ్చేసి వచ్చి స్టాక్ కొంటుంటారు, వాళ్ళకి అప్పటికప్పుడు యాక్సెసరీస్ సర్వీస్ అన్నీ చేసుకోవాలన్నమాట. అది ఇది కలిపి చేస్తున్నప్పుడు ఏదైతే ఉంటుందో ఆటోమేటిక్గా లేట్ అయింది. నాకు అది ఇంపార్టెంటే, రిటైల్ కూడా ఇంపార్టెంటే, రెండు రెండు కళ్ళు లాంటిది నాకు.
ఓకే
రెండిట్లో ఏది వదలేనుగా చెప్పాలంటే కనుక వచ్చిన దూరం చేసుకోవడమే.
ఓకే
ఈ మోడిఫికేషన్స్ అనేది ఓ కొంతమంది royal enfield మెయింటైన్ చేసేవాళ్ళు వాళ్ళ బుల్లెట్ని తక్కువలో ఈ విధంగా చేద్దామని నా ఉద్దేశము, అంతకుమించి ఏం లేదు.
ఓకే అయితే ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్ ఏమైనా రన్ చేస్తున్నారండి royal Enfield bullet రీస్టోరేషన్ కానీ మోడిఫికేషన్ గురించి కానీ చెప్పండి ఇప్పుడు.
చేస్తున్నానండి. ఇప్పుడు షాందార్ ఆఫర్ అని ఒకటి పెట్టామండి ఆల్రెడీ, షాందార్ ఆఫర్ అనమాట.
ఆహా, షాందార్
ఈ షాందార్ ఆఫర్ ఎందుకు పెట్టానంటే ద ఆఫర్ అలాగే ఉండిద్ది, అలాగే మెయింటైన్ అయ్యిద్ది కూడా. బేసికలీ దీంట్లో వచ్చేసి పెయింటింగ్ అండి.
అంటే పాత బుల్లెట్ తీసుకొని వస్తే పెయింటింగ్ అక్కర్లేనటువంటి బైక్ తెస్తే దాని గురించి ఏం చేయాలనేది నెక్స్ట్ చెప్పండి.
పాత
సో ప్రజెంట్ పెయింటింగ్ కూడా రిక్వైర్మెంట్ ఉన్నటువంటి బండి, పాత బండి కంప్లీట్ రీస్టోరేషన్ కోరుకున్నటువంటి బండి.
తప్పకుండా అవునండి
మొన్న పోలీస్ ఒక ఆయన తీసుకుని వచ్చే చూడండి ఎర్ర బండి, బా చిక్కించిందండి అసలు.
అవునండి. Thank you అండి, thank you very much.
ఆ, ఈ ఆలివ్ గ్రీన్ కంటే ముందు అది ఇక్కడ వేస్తున్నాను, సైడ్ వేస్తున్నాను చూడండి, భలే వచ్చింది కదా బండి అసలు.
అవును,
సో అలాంటి ఒక ప్యాక్ చెప్పండి.
యా తప్పకుండా అండి. ఇది టోటల్ ప్యాక్ వచ్చేసరికి నలభై వేల రూపాయలు ఉంటుంది టోటల్ ప్యాక్. దీంట్లో వచ్చేసరికి పెయింటింగ్, ఆ పెయింటింగ్ లో కలర్స్ ఏం ఇంక్లూడ్ అవుతాయి అంటే black colour and matte black colour, ఈ రెండే ఇంక్లూడ్ అవుతాయి అనమాట.
ఓకే
మిగతా కలర్స్ లాస్ట్ లో చెప్తాను మీకు నేను.
ఉమ్, ఉమ్.
అండ్ ఎలో వీల్స్ వచ్చేస్తాయి దాంట్లో. మీకు నచ్చిన మోడల్ ఏ ప్రో అది రేటు ఎక్కువ తక్కువ అనే సంబంధం లేదు, మీకు నచ్చిన మోడల్ ఎలో వీల్స్ వచ్చేస్తాయి. టైర్లు వచ్చేస్తాయి. ఫ్రంట్ బ్యాక్ సియట్ కంపెనీ కావాలా ఇస్తాను, ఎంఆర్ఎఫ్ కంపెనీ కావాలా ఇస్తాను, రాల్కో కంపెనీ కావాలా ఇస్తాను. ఈ మూడిట్లో ఏ కంపెనీ కావాలో ఈ దీంట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సేఫ్టీ గార్డు మీకు సింగిల్ రాడ్ కావాలా ఇస్తాను, ఎయిర్ ఫ్లై కావాలా ఇస్తాను, స్మాల్ గార్డ్ కావాలా ఇస్తాను. ఏ గార్డు కాస్ట్ సంబంధం లేదు, మీ ఇష్టం, ఏ గార్డు కావాలంటే ఆ గార్డు ఇస్తాను, అదొకటి ఇస్తాను.
ఓకే
సీట్ కవర్స్ లెదర్, నా సొంత మ్యానుఫ్యాక్చరింగ్ సీట్ కవర్స్ ఏవైతే ఉంటాయో అది ఇస్తాను అనమాట. అదేవిధంగా ట్యాంక్ కవర్, అది కూడా నా సొంత మ్యానుఫ్యాక్చరింగ్తో ఏదైతే ట్యాంక్ కవర్ ఉంటుందో అది కూడా వేస్తాను. హెడ్ లైట్ బల్బులు ఎల్ఈడి వైట్ కలర్ అది కావాలని ఇస్తాను. ఇది హెడ్ లైట్ ఎల్ఈడి అంటే ఏం లేదండి, వైట్ ఎల్ఈడి బల్బు ఒకటే ఇస్తున్నామండి.
ఉమ్, ఉమ్.
దాంతోపాటు పార్కింగ్ బల్బులు ఇస్తున్నాము, నాలుగు ఇండికేటర్స్, బ్లాక్ అయినా కానీ స్టీల్ అయినా కానీ దాంట్లో ఏదైనా కావాలంటే ఏది కావాలంటే అది ఇస్తాము.
ఓకే
ప్లస్ అది కాకుండా clutch cable, accelerator cable, meter cable, engine oil, oil filter, air filter, brake షూలు, బ్రేక్ ప్యాడ్లు, left side switch, right side switch, silencer wrap, back rest, back rest foam, clutch lever, brake lever, indoor silencer అనమాట.
ఉమ్. ఉమ్. ట్వంటీ ఫైవ్ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ మనకి స్క్రోల్ అవుతున్నాయి కదా, లేదా డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేయండి. ఇదైతే మనకి నలభై వేల ప్యాక్లో వేస్తారు.
అండ్ ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇది ఫార్టీ థౌజండ్ ఇంక్లూడింగ్ ఫిట్టింగ్ అండి.
ఉహుం.
ఇది టోటల్గా నా పడిన కాస్ట్ చూసుకుంటే అండి ఆల్మోస్ట్ ముప్పై నాలుగు వేల రూపాయలు నా పడిన కాస్ట్ ఉందండి.
ఓకే.
నా పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే థర్టీ ఫోర్ థౌసండ్ రూపీస్ నా పర్చేస్ కాస్ట్ అండి. ఫిట్టింగ్ కూడా లేకుండా ఏమీ లేకుండా జస్ట్ నలభై వేల రూపాయలకి ఆఫర్ ఇచ్చినండి. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు నా దగ్గర బార్గెనింగ్ ఉండదు, అందుకని క్లియర్గా చెప్పేస్తున్నాను.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
అండ్ దీనికి థండర్బోల్ట్ ఒకవేళ తీసుకుని వస్తే కనుక దానికి ఫైవ్ థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. క్లాసిక్ రీబోన్ అంటే రెండు వేల ఇరవై రెండు బండ్ల తర్వాత వచ్చినవి ఉన్నాయి కదా బిఎస్ సిక్స్ బండ్లు, ఆ రీబోన్ వస్తే పదివేలు, మీటియర్ వచ్చిన పదివేల రూపాయలు ఉంటుంది.
ఆ, ఆహాహా.
మళ్ళీ ఈ బండ్లోని మెటాలిక్ కలర్ అంటే ఐడియా ఉంది కదండి, మెటాలిక్ కలర్ కావాలంటే కనుక నాలుగు వేల రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటామండి.
ఆ, అవునండి. ఉమ్, ఉమ్.
మెటాలిక్ కలర్ కాకుండా రెడ్ కలర్, ఈ కలర్ అండి ఇది, అవునండి ఇది మెటాలిక్ కలర్ అండి, నాలుగు వేల రూపాయలు తీసుకుంటాండి.
ఇది ఈ కలరా? మెటాలిక్. ఓకే
ఇది original two K painting.
Okay.
Stickers అనేది ఇంక్లూడ్ కాదండి, స్టిక్కర్ కాస్ట్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది అనమాట.
ఉమ్.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నా మీరు లాస్ట్ టైం కూడా చెప్పమన్నారు, క్లారిటీగా చెప్పమన్నారు కాబట్టి క్లారిటీగా చెప్పేస్తున్నాను.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఇదంతా ఓకే, అంతా బాగానే ఉంది టోటల్గా ఇదంతా చేస్తున్నాను. ప్లస్ అది కాకుండా ఈ ఐటమ్స్తో పాటు కొన్ని ఎక్స్ట్రా ఐటమ్స్ కూడా రాశాను అనమాట.
ఉమ్, ఉమ్. యాడ్ ఆన్ సార్.
కొన్ని బండ్లకి మెయిన్ ఇంపార్టెంట్ ఐటమ్స్ అని ఇలా రాశానండి.
ఉమ్, ఉమ్.
ఇది ఖచ్చితంగా వేసుకోవాలి ఒక పెయింట్ అయిన తర్వాత, లేదంటే చూస్తాను కూడా అందంగా ఉండదు.
ఉమ్, ఉమ్. ఓకే.
అండ్ కొన్ని ఐటమ్స్ రాశాను, extra offer price twenty thousand, అది కూడా ఫిట్టింగ్ ఫ్రీ పెట్టాను.
ఉమ్, ఉమ్.
క్లచ్ ప్లేట్ కిట్ అంటే క్లచ్ అసెంబ్లీ అండి మొత్తం టోటల్గా, షాక్ అబ్జర్లు, meter set, head light set, parking bulb kit అంటే ముందు కళ్ళు వస్తాయి కదండి, ఆ కళ్ళు full kit, front number plate, back number plate, danger light assembly, chain kit, grill grills kit, మన హెడ్ లైట్ కి సిగ్నల్స్ కానీ గ్రిల్స్ వస్తాయి అదొకటి, గ్రిప్ కవర్ సెట్, సస్పెన్షన్ క్యాప్లు, chain lube, chain cleaner, lock kit, lock kit ఉంటుంది కదా అదొకటి, టోటల్ బండి సంబంధించిన బోల్ట్ కిట్ ఒకటి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, అవునండి. um. ఉమ్, ఆహా, గ్రిల్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా twenty thousand rupees add on అండి.
extra కావాలనుకుంటే twenty thousand rupees. ఓకే.
దీన్ని కూడా ఫిట్టింగ్ ప్రైస్ అండి. సాధారణంగా మనం చైన్ కిట్ కానీ క్లచ్ ప్లేట్ అసెంబ్లీ కానీ వేయాలంటే మినిమం వచ్చేసరికి పదిహేను నుంచి రెండు వేలు చార్జ్ చేస్తారు బయటకు వెళ్ళి.
అవును అవును.
సరే, కొంతమంది బయట ఐదు వందలు అంటారు కదా, ఐదు వందల రూపాయలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఆ కామెంట్స్లో పెట్టే వాళ్ళకి చెప్తున్నాను నేను ఆ విషయం. నేను చెప్తుంది ఏంటంటే రెగ్యులర్గా షోరూంలో కానీ ఐదు వందల దగ్గర నుంచి పదిహేను వందల రూపాయలు, ఈ డిపెండ్స్ ఆన్ షోరూమ్, ఈ డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి ఉండిద్ది అనమాట. అందుకని ఇది కూడా క్లియర్ క్లారిటీగా చెప్తున్నాను. అండ్ నేను చేసే ఈ ఐటమ్స్ ఏదైతే ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా సరే డూప్లికేట్ వేస్తున్నానని నిరూపిస్తే కనుక నేను ఈ ప్యాక్ మొత్తం ఫ్రీ ఇస్తాను.
ఓకే, ఇది ఈ విధంగా మీరు royal Enfield bullet restoration కానీ మోడిఫికేషన్ గురించి కానీ ఆఫర్ ఇస్తున్నారు, అంతేనా అండి?
అంతే అండి. ఇదైతే కనుక ఈ ఆఫర్ అయితే ఏంటండి, నేను అయితే మొహమాటాన్ని కూడా చెప్తున్నానండి. చాలా మంది కస్టమర్స్ వీడు రేట్ తగ్గించాడు, వీడు సరిగ్గా ఒరిజినల్ సామాన్ లేడు, అది డూప్లికేట్ సామాన్లు వేస్తాడు, పెయింట్ పోయింది, అది పోయింది, తొక్కా పోయింది అని కామెంట్స్ ఈ మధ్యన మెయింటైన్ చేస్తున్నారు.
అది మీ దగ్గర చేయించిన వాళ్ళు ఎవరో పెడుతున్న కామెంట్లు అండి, సో వాటికి మనం రెస్పాండ్ అవ్వడం అనవసరం.
చే ఒకటండి, ఒకటి పెయింటింగ్ చేసిన తర్వాత what ever it is ఏదైనా కానీ ఫర్ ఎగ్జాంపుల్ నీట్గా మెయింటైన్ చేయకపోతే కనుక టూ కే కాదు కదా, ఫోర్ కే కాదా, దానికి ఇచ్చే టెన్ కేలు ఫైవ్ కేలు ఇచ్చినా సరే పెయింటింగ్ పనికిరావండి. ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు నేను. ఒక ట్యాంక్ పెయింటింగ్ చేసామండి మనం. పెయింటింగ్ చేసినప్పుడు ఏంటంటే అది ఆరాలండి. నేను ఎంత ఆరిచ్చినా సరే అది మినిమం ఒక వన్ మంత్ టూ మంత్స్ ఆరాలండి పెయింట్ అనేది. ఎందుకంటే ఇప్పుడు మనం పెట్రోల్ కొట్టిస్తాము, పెట్రోల్ అనేది ఏంటండి దేంతో తయారు చేస్తారు మనకి?
హైడ్రోకార్బన్
హైడ్రోకార్బన్ కాబట్టి ఆ పెట్రోల్ పడినప్పుడు పెయింట్ లేచిద్దండి. ఇప్పుడు ఒకసారి మనకి చేతికి పెయింట్ అంటే అంటే నేను మనం పెయింట్ పెట్రోల్తో తుడుచుకుని పెయింట్ అంతా రిమూవ్ చేసుకుని కడుక్కుంటాం చేతులు అంతా ఈజీగా.
లేదు సార్,
పెయింట్ ఆటోమేటిక్ చుట్టుపక్కల పెడితే కనుక బబుల్స్ వచ్చేస్తాయి మనకి.
అవును,
అదొకటి ఫస్ట్ పాయింట్. ఇంజన్కి గట్టిగా వాటర్తో కొడతారండి, ఏమవుద్దండి?
పెయింట్ లేచిపోద్ది.
పెయింట్ లేచిపోయింది. కొత్తగా కొట్టిన పెయింట్ కదండి, ప్రాబ్లం వద్ది కదా. మినిమం టూ త్రీ మంత్స్ జాగ్రత్త మెయింటైన్ చేసుకోవాలి కదా కస్టమర్స్. అది మెయింటైన్ చేయకుండా నాకు తప్పంటే ఎలా కుదురుతుంది? నేను ఇచ్చే స్పేర్ పార్ట్స్లో ఏ ప్రాబ్లం వచ్చినా త్రీ మంత్స్ వారంటీ ఇస్తానండి royal enfield ఒరిజినల్ సామాన్లు. నేను కస్టమర్ వచ్చి నా దగ్గర చేయించుకోకపోతే నాదే తప్పు. హండ్రెడ్ పర్సెంట్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి చేస్తాను. ఒక ప్రాబ్లమ్ చేస్తున్నప్పుడు ఏదైతే ఉందో ఇంకో ప్రాబ్లం వస్తుందని మనం ఊహించాం, ఎందుకంటే ఆ ఐటమ్స్ వరకు వేస్తాం కాబట్టి. బేసికల్లీ ఇంజన్లో ఒకటి క్లచ్ ప్లేట్ కిట్ అన్ని చేసామండి, ప్రాబ్లం రాకుండా ఉండదు. నైన్టీ నైన్ పర్సెంట్ రాకుండా ఉంటాం. టైం బ్యాడ్ అయితే నేను చేయలేను, కస్టమర్ ఏం చేయలేదండి. ఈ కంపెనీ వాడు గ్యారంటీ ఇవ్వలేను, నేను గ్యారంటీ ఇవ్వలేను.
అవును
ఖచ్చితంగా ఏ ప్రాబ్లం వచ్చినా నేను సాల్వ్ చేస్తానికి అయితే రెడీగా ఉంటాను. ఎట్ ఎనీ కాస్ట్. డబ్బుల గురించి అసలు ఆలోచించే రకం కూడా కాదు. ఇన్ని ఉన్నప్పుడు నేను రూపాయి కూడా తగ్గించాల్సిన అవసరం ఉంటుందా మోహన్ గారు?
అవును.
అవసరం లేదు కదా, రూపాయి కూడా తగ్గించాల్సిన అవసరం లేదు కదా. అదండి సంగతి. దాన్ని బట్టి మీరు
ఓకే, నెక్స్ట్ ఇంకో పేపర్ తీసుకొని వచ్చారు, ఇదేంటండి ఇది అసలు?
ఇది అందరికీ శుభవార్త. అందరికీ ఏంటి శుభవార్త ఏంటంటే Royal Enfield hundred percent genuine parts ఈ ఎనీ యాక్సరీస్ పైన twenty percent discount, up to twenty percent discount. Any Royal Enfield spare percent up to twelve percent discount,
Okay, యాక్సెసరీస్లో twenty percent discount ఇస్తారు, up to spare పార్ట్స్లో twelve percent discount ఇస్తారు.
up to అప్ టు
మన దగ్గర royal Enfield genuine accessories అలాగే జెన్యూన్ స్పేర్ పార్ట్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి.
అవైలబుల్ ఉంటాయి.
ఓకే,
అండ్ ఈ డిస్కౌంట్స్ ఏదైతే ఉన్నాయో ఈ ఆఫర్స్ ఇంక్లూడ్ అవ్వదు, ఈ ఆఫర్తో అనేది ఇంక్లూడ్ కాదు.
ఇది ఆల్రెడీ డిస్కౌంట్ ఇచ్చి పెట్టిందంటారా?
డిస్కౌంట్ ఇచ్చేసి పెట్టిందండి ఇది ఆల్రెడీగా. ప్లస్ దీనికి కాకుండా ఈ ఆఫర్లు కాకుండా ఏదైనా ఐటమ్స్ ఎక్స్ట్రా వేసుకున్నారు, అది వెయ్యి రూపాయలు అవచ్చు, రెండు వేలు అవచ్చు, మూడు వేలు అవచ్చు, ఏదైనా అవచ్చు, what ever. ఆ మూడు వేలకి వెయ్యికి ఫిఫ్టీన్ పర్సెంట్ నూట యాభై రూపాయలు ఫిట్మెంట్ అయితే తీసుకుంటాను. అది ఎన్ని అయితే అండి ఈ ప్యాకేజ్ కాకుండా అయ్యేది.
ఓకే,
అండ్ ఈ స్పేర్ పార్ట్స్ ఒకవేళ రెండు మూడు ఐటమ్స్ పని దానికి ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అడగాలంటే నా వల్ల కాదు, నేను ఇవ్వలేను కూడా. ప్లస్ నాకు ప్రాఫిట్ మిగలాలి కదా.
నెక్స్ట్ బయట బ్యానర్స్ చూసానండి, అది ఆఫర్ ఇందులో ఏమైనా వర్తిస్తుందా? Lucky draw.
yes అండి, Lucky draw వస్తుందండి. అది కూడా పదివేలు కొన్న వాళ్ళకి, అది కార్ అయినా కానీ బుల్లెట్ కానీ royal enfield నా దగ్గర పదివేలు పర్చేస్ చేస్తే ఒక కూపన్ వస్తుంది. ఆ కూపన్స్ ఎలా ఉండిపోతున్నాయి అంటే ఇలా ఉంటుందండి కూపన్ అనేది.
ఓకే,
ఈ కూపన్ వచ్చేసి స్క్రాచ్ కార్డ్ ఉండిద్దండి. యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు ఆ స్క్రాచ్ కార్డ్. ఇది అమౌంట్ బిల్లు లెస్ చేస్తాను ఎవరికైనా కానీ.
ఆహాహా,
ఎన్ని పదివేలు అయితే అన్ని కూపన్లు వస్తాయి. ఇది మ్యాటర్ అయితే royal enfield కూడా వినవచ్చండి. ఈ కూపన్స్ ఏదైతే ఉందో ఇది మనకి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి మార్చి ముప్పై తారీఖు వరకు ఇది జరుగుతుంది. ఈ ఆఫర్స్ అనేది కానీ what ever it is ఏదైనా జరిగేది. ముప్పై తారీఖు నాడు వచ్చేసరికి మళ్ళీ మీతోనే నేను బుల్లెట్ అయితే లైవ్ తో ఓపెన్ చేపిద్దామని అనుకున్నాను. మీరు ఓకే అంటే మాకు టైం ఇస్తే, డేట్లు ఇస్తే.
ఓకే, తప్పకుండా అండి, తప్పకుండా. డిసెంబర్ మార్చి ముప్పై తారీఖున.
అవునండి. ప్లస్ ఆ టైంలో లైవ్లో చెప్దాము, జనాలందరూ షాప్ విజిట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
Okay,
వాళ్ళ ముందు తెస్తున్నాం. దీంట్లో ఎటువంటి ఫ్రాడ్ అయితే ఉండదండి. ఖచ్చితంగా కూపన్స్లో డైరెక్ట్ లైవ్ పెట్టి జనాలందరూ ముందులే తెస్తాను. జనాలు వస్తే ఆ టైంకి ఇంకా హ్యాపీ. ఆ టైంలో మార్చి ముప్పై తారీఖు
Royal Enfield bullet battalion black గెలుచుకునే అవకాశం ఎవరికుండా చూడాలండి.
అంతే అండి.
లైవ్లో చేద్దాం, లైవ్లో తెద్దాం.
ఓకే అండి,
ఎవరికి వచ్చిందో వాళ్ళకి బుల్లెట్ మనం డైరెక్ట్ తీసుకెళ్ళి డెలివరీ ఇద్దాం.
ఓకే అండి, thank you అండి, thank you very much.
Okay, thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో కంప్లీట్ డీటెయిల్స్ అయితే పెడతాను. అలాగే మన రాయల్ యాక్సెస్ ఎక్కడ ఉంటుందో తెలుసు కదా, మన విజయవాడ నక్కల్ రోడ్లో ఆంధ్ర హాస్పిటల్ పక్కన Eagle bar and restaurant opposite opposite అయితే ఉంటుంది. సో రాయల్ యాక్సెస్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. రాయల్ యాక్సెస్ విజిట్ చేయండి. royal enfield బుల్లెట్ యొక్క మోడిఫికేషన్ కానీ రిజిస్ట్రేషన్ కానీ చేయించుకోండి మంచి బడ్జెట్ ప్రైస్లో. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. అందరూ నమస్కారం, thank you.